హలో అండి, మనం biriyani చేయడం చాలా కష్టం, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటామండి. కానీ ఒక్కసారి మనం చేసే విధంగా చేస్తే చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. 20 నిమిషాల్లో కూడా biriyani చేసేయచ్చు అనమాట. అంత త్వరగా చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేనైతే ఎలా చేస్తానో చూపించేస్తాను. ముందుగా చికెన్ తెచ్చిన తర్వాత నీట్గా వాష్ చేసి దాన్ని మ్యాగ్నేట్ చేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుంటానండి కంపల్సరీగా. ఈ లోపు రైస్ కడిగి కూడా పక్కన పెట్టుకుంటా. 1 అవర్ అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టేసుకొని 50% వరకు ఉడికించుకుంటాను. అది ఆ లోపు ఒక పక్క చికెన్ వేసుకొని మరోవైపు ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని మసాలా దినుసులు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసి, సారీ కొత్తిమీర పుదీనా వేసి వాటర్ మరిగించుకుంటాను. ఈ లోపు మనకు చికెన్ అనేది ఉడికిపోయిద్దండి. 50% ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుంటాను. అది ఉడికి పక్కన పెట్టే లోపు మనకి పక్కన ఎసురు కాగుతుంది. ఆ తర్వాత ఎసురులో కొంచెం నూనె, ఉప్పు వేసేసుకొని మరిగించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసి మూత పెట్టేసుకుంటే మనకు రైస్ త్వరగా ఉడుకుద్దండి. ఆ తర్వాత ఉడికిన రైస్ని మనం ఉడికించుకున్న చికెన్లో వేసేసుకొని ఒక 20 to 30 minutes వరకు దమ్ పెట్టుకున్నామంటే మనకు చికెన్ biriyani రెడీ అయిపోద్దండి. ఇలా 1 by 1 step చేసుకుంటే మనకు చికెన్ biriyani చేసుకోవడం 20 to 30 మినిట్స్లో అయిపోద్దండి. చాలా ఫాస్ట్గా మనం ఈ పనులు చేసుకుంటూ కూడా మిగతా పనులు అయితే చేసేసుకోవచ్చండి. ఒక 20 మినిట్స్ లేదా అరగంట పాటు దమ్ము పెట్టామంటే చికెన్ స్పైసీ చికెన్ biriyani రెడీ అయిపోయిందండి. చికెన్ biriyani అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఇలా చేసుకుంటాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.